నమస్కారం ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం జనసేన పార్టీ అధ్యక్షులు అధ్యక్షులకి బీజేపీ అధ్యక్షులకి మా టీడీపీ అధ్యక్షులు కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం మొదటిగా నేను రీసెంట్గా జరిగిన ఒక ముస్లిం పైన జరిగిన ఒక వైలెన్స్ గురించి నేను ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఇప్పుడు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం దిశ చట్టం అని ఒకటి పెట్టింది అది జీరో అవర్లో వాళ్ళు ప్రమోట్ చేయాలనుకున్నారు ఆ బిల్ని కానీ దీని ఈ ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్తోనే మనకి అర్థమవుద్ది వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఎంత కేపబిలిటీ లేకుండా పనిచేస్తున్నారు ఇప్పుడు ఆ చట్టం పెట్టారు కానీ ఇప్పుడు దాకా ఒక కేసు కూడా దాని ఫైల్ అవ్వలేదు ఐ కాంట్ దిస్ ఎమ్మెల్ ఎమ్మెల్సి క్యాం క్యాండిడేట్ బీ ద ఫస్ట్ కేస్ ఫర్ దెమ్ ఎందుకు వాళ్ళంత అంత దమ్ము లేకుండా ద నాట్ ఎబుల్ టు రెజిస్టర్ దట్ కేస్ దట్ ఇస్ మై ఫస్ట్ క్వశ్చన్ టు ద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీరు ఇది చేశాను అది చేశాను అని చెప్తున్నారు వై కాంట్ యూ టేక్ దిస్ జస్ట్ దిస్ వన్ స్మాల్ ఇన్సిడెంట్ ఇట్స్ నాట్ అ స్మాల్ ఇన్సిడెంట్ ఒక రిలీజన్ని ఒక మహిళని డ్యామేజ్ చేస్తున్నారు ఎలాంటి రక్షణ లేదు ఈ దిశ చట్టం తీసుకొచ్చారు వైకాంటూ రిజిస్టర్ అ కేసు అగేన్స్ట్ హిమ్ విత్ యూర్ ఓన్ చట్టం మీరు తెచ్చిన ఓన్ చట్టంలోనే ఎందుకు ఈ కేసు రిజిస్టర్ చేయలేకున్నారు ఇంకొకటి మీరు ఏం చేశారు టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది మేము ఇంత చేసామంటున్నారు నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను ఇది ఇట్స్ కొన బి అ లాంగ్ ఇంటర్వ్యూ అండి ప్రెస్ వాళ్ళకి సో ఫస్ట్ మేము రీ ఫీజ్ రియంబర్స్మెంట్ చేస్తున్నాం యువతలకి వీ డేట్ ఫీజ్ రియంబర్స్మెంట్ ఆఫ్ సిక్స్టీన్ ల్యాక్స్ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసింది నైన్ ల్యాక్స్ అండ్ జీరో వడ్డీ రుణాలు కింద మేము ఐదు లక్షలకి చే చేయగలిగాము ఇప్పుడు దే బ్రాటెడ్ డౌన్ టు త్రీ ల్యాక్స్ ఆ త్రీ ల్యాక్స్కి కూడా జీరో త్రీ ల్యాక్స్ జీరో ఇంట్రెస్ట్ చేస్తారు ఇక్కడ ఒక చిన్న లూక్ హోల్ ఏంటంటే మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి త్రీ ల్యాక్స్కి జీరో ఇంట్రెస్ట్ చేస్తారండి మిగతా టూ ల్యాక్స్ మన ప్రభుత్వం మన స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది కానీ ఇచ్చిందే త్రీ ల్యాక్స్ అది సెంట్రల్ గవర్నమెంటే ఇంట్రెస్ట్ లేకుండా ప్రజలకి ఇస్తుంది కానీ ఇప్పుడు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళే ఇస్తున్నట్టు వాళ్ళు పోర్ట్రేట్ చేసుకుంటున్నారు బట్ దట్ ఇస్ అ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ దే విల్ బి గివింగ్ త్రీ ల్యాక్స్ జీరో ఇంట్రెస్ట్ రేట్ ఫార్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అన్నమాట ఇట్స్ ఇట్స్ అ సెంట్రల్ స్కీమ్ ఇంకొకటి ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్కి మనం టూ థౌజండ్ పర్ మంత్ ఇచ్చేవాళ్ళం అప్పుడు ఒక ముఖ్యమైనది మనం ఇక్కడ ఏం గమనించాలంటే అప్పుడు మన రాస్ స్టేట్ సెపరేషన్ జరిగింది అప్పుడు మనకి నిధులు లేకుండా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలిగారు మనం ఒక స్థాయికి తీసుకొచ్చి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం తీసుకొని కూడా ఈ స్టేట్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని కూడా జీరో అన్ఎంప్లాయ్మెంట్ జీరో మనీ ఇచ్చిందండి అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్కి ఇక్కడ మనము పండుగ కాను కానీ సంక్రాంతి పండుగలకి రంజాన్ తోఫాని క్రిస్మస్కి అని నిధులు కొద్దిగా రిలీజన్కి పండుగ తోఫాని ఇచ్చేవాళ్ళం అండి కానీ ఈ ప్రభుత్వం అది కూడా తీసేసింది ఇంకొకటి ఏంటంటే అన్నా క్యాంటీన్ అని పెట్టి మనం ఫైవ్ రూపీస్ కింద బ్రహ్మాండమైన భోజనం పెట్టేవాళ్ళం పేద ప్రజలకి కానీ అది కూడా తీసేసింది అంటే మన దగ్గర నిధులు ఉన్నాయి వీ వర్ ఏబుల్ టు డూ సో మచ్ బికాస్ వీ హ్యాడ్ దట్ మనీ కానీ ఈ ప్రభుత్వం డబ్బులు లేవు లేకపోతే టీడీపీ పైన ఉత్తిగా ఏదో ఒకటి చెప్పటం చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళకి పని చేయటం తెలియట్లేదు ఇట్స్ అ వెరీ బ్యాడ్ ఆర్గనైజేషన్ ఆర్ హ్యావింగ్ ద గవర్నమెంట్ ఆర్గనైజేషన్ దట్ విఆర్ హ్యావింగ్ ఇస్ వెరీ బ్యాడ్ ఇంకొకటి విదేశీ విద్య అని టీడీపీ ప్రభుత్వం ఇవ్వగలిగారండి బీసీలకి ఎస్సీలకి కార్పొరేషన్ కింద మనం ఎస్సీ బీసీ కార్పొరేషన్ కూడా ఉండే వివర్ టు గివ్ సమ్ మనీ అండ్ వాళ్ళ వాళ్ళ కాలపైన వాళ్ళు నిలబడుకోవాలని చేసేవాళ్ళం కానీ అది కూడా ఈ ప్రభుత్వం చేయలేదు విదేశీ విద్య మనం చేయగలిగాము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేకపోయింది చంద్రన్న బీమా కింద మన కాన్స్టిట్యువెన్సీలోనే వన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ లబ్ధిదారులు ఉన్నారు అంటే మనం ఇరవై మూడు కోట్లు ఇవ్వగలిగాము ఈ ఈ వన్ కాన్స్టిట్యువెన్సీలో చంద్రన్న బీమా పథకా కింద పథకం కింద మనము ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ క్రోర్స్ పీపుల్ లబ్ధిదారు ఉన్నారండి ఇప్పుడైతే అది చంద్రన బీమా కూడా లేదు అండ్ కరెంట్ బిల్ చూస్తే ఎయిట్ టైమ్స్ పెంచారు ఈ చిన్న ఎగ్జాంపులే చాలు వాళ్ళు ఎంత అన్ఆర్గనైజ్డ్గా ఉన్నారు ఈ ప్రభుత్వం ఎంత వర్స్ట్ ఒక ఆర్గనైజేషన్ ఇది అండ్ దెన్ మనం ఇల్లులు కూడా నిర్మా ఒక ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఒకటే మేము నాలుగు వేల మందికి ఇల్లు లేగలిగాము ద కాస్ట్ ఆఫ్ ఇట్ వా సిక్స్టీ క్రోర్స్ ఇప్పుడు కూడా ఉన్నాయండి ఇవాళ నేను ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు వార్డ్కి వెళ్ళున్నాను క్యాంపెయినింగ్కి ఆ ఇల్లులన్నీ చూసాము సో ఫోర్ థౌజండ్ పీపుల్ బెనిఫిటెడ్ ఫ్రమ్ ఈ ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చాము మేము ఇప్పుడు చూస్తే ఈ ప్రభుత్వం ఇల్లులు ఒక బేస్ ఆఫ్ కట్టించినా కూడా జస్ట్ బికాస్ ఏదో టీడీపీ సపోర్టర్స్ వాళ్ళు ఆ ఇల్లుల్ని డెమాలిష్ చేస్తున్నారు మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అంటే లోకేష్ అన్న గారి సహకారంతో మేము డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ వాటర్ ప్లాంట్స్ అన్నీ పెట్టించున్నామండి టీడీపీ ప్రభుత్వంలో నాన్నగారు పెట్టారు దాని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ వన్ విలేజ్ కనెక్షన్ ఇంటర్ కనెక్షన్ రోడ్స్ కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే వేసినట్ దాని తర్వాత అసలు ఏం వేయలేదు అసలు కొన్ని ఇళ్ళకి వెళ్ళేదానికి చాలా కష్టంగా ఉంది అసలు మెయిన్ లైట్ ఫెసిలిటీస్ లేవు వా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు ఇప్పుడు ఉత్తిగా అంటున్నారు అండి డ్యామ్ ఆల్తూర్పా డ్యామ్ అంటున్నారు పురుగుళ్ళ రామకృష్ణ గారు ఫోటో ఎవిడెన్స్ ఏది అని నేను ఎవిడెన్స్ ఇవాళ రిలీజ్ చేస్తాను ఎవిడెన్స్ ఏంటని అంటే మేము అది చేసే అంటే వాళ్ళకి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఆల్తూర్పా డ్యామ్ వల్ల ఎంతమంది జీవితాలు బాగుపడతాయి వాళ్ళు అవి తీసుకో అవి నిర్లక్ష్యంగా వాళ్ళు తీసుకొని అసలుకి వాళ్ళు ఒత్తిగా ఆల్తూర్ డ్యామ్ ప్రాజెక్ట్ అంటున్నారు అంటున్నారు ఈ ఆల్తూర్ డ్యామ్ రిజర్వాయర్ వల్ల ఆల్తూర్పాడులో ఉండే విలేజ్ ఆల్తూర్పాడు పంచాయత్ ప్లస్ దాని చుట్టుపక్కల ఉండే పంచాయత్స్ అది కాకుండా మనము కాళాశ్రీకి తిరుపతికి కూడా ఆ వాటర్ ప్రొవైడ్ చేయగలుగుతామండి అంతమంది ఫార్మర్స్కి ఇది చాలా బెనిఫిషియల్ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఉత్తి ఆల్తు డ్యామ్ అంట ఆల్తూర్పాటు డ్యామ్ అంటున్నారు దాని ఇంపార్టెన్స్ కోసం ఆల్తూర్ డ్యామ్ అంటున్నాం కానీ చూపించుకునే దానికి కాదండి చూపించుకోవాలంటే నేను నేను చెప్పక్కలేదు మా నాన్నగారు చెప్పక్కలేరు ప్రజలే చెప్తారు ఇప్పుడు మేము క్యాంపెయినింగ్కి వెళ్తే మీ నాన్నగారు వేసిన రోడే అమ్మా ఇది అని చెప్తున్నారు కానీ ఈ ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ప్రజలకే నమ్మకం లేకుంటుంది అంటే మళ్ళీ ఇలాంటి గవర్నమెంట్ వస్తుందేమో అని వాళ్ళకి భయం వేస్తుంది ఒక పక్క మళ్ళీ మేము బయటికి వచ్చి మీకు ఏమన్నా చెప్తే మా పైన దాడులు చేస్తారేమో అని భయం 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 భయపడుతున్నారు అసలుకి కానీ నేను ప్రజలకి చెప్పాల్సింది ఒక్కటే నేను మీ అండగా ఉంటాను మా నాన్నగారు ఎలా మీ అందరికీ పనిచేశారో అలాగే నేను చేస్తాను మీరందరూ నాకు చేయాల్సింది ఒకటే ఊరికే పక్కనోళ్ళు లేకపోతే ఎవరో ఒకరు ఏదో క కథలు చెప్తూ ఉంటారు అవి వినకుండా మీరు ఒకసారి ఇంటి బయటికి వచ్చి రియాలిటీ చూడండి మన స్వార్థం కాకుండా ఇప్పుడు మనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదో మేలు చేసింది అని కాకుండా ఒక్క ఫ్యామిలీ గురించి ఆలోచించద్దు సొసైటీ గురించి ఆలోచించండి సొసైటీ డెవలప్మెంట్ గురించి ఆలోచించండి ఇప్పుడు మీరు ఒక్కరే లబ్ధిదారు పొంతే పది మంది చాలా లివింగ్ పొజిషన్ది కూడా వాళ్ళది ప్రాపర్గా లేదు వాళ్ళు చిన్న చిన్నవి కూడా వాళ్ళు ఇప్పుడు వీవర్సే ఉన్నారు వీవర్స్కి పెన్షన్స్ రావట్లేదు దానివల్ల వాళ్ళు సరిగా చే చేసుకోలేకున్నారు మార్కెటింగ్ లేదు వీవర్స్కి మార్కెటింగ్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లేదు దానివల్ల వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు అండ్ ప్లస్ చాలా మంది వీవర్స్ వేరే ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారు నా యువతకి నేను చెప్పేది నా నా బలంతో మీ బలం యాడ్ చేసి నాతో పాటు మీరు ముందుకు రాండి నాకు బలంగా మీరు నా నా అండగా ఉండి నే నన్ను ముందరికి తీసుకెళ్ళండి ఈ ఫైవ్ మీరు ఈ థర్టీ డేస్ నా కోసం రియాలిటీ ఏంటి అని చూసి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ఈ ఫైవ్ ఇయర్స్ నా కార్యకర్తలు అందరికీ ప్లస్ నా యువత అందరి తలెత్తుకుని తిరిగేలాగా నేను చేస్తాను ఈ వెంకిరి ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు నేను చేస్తాను మా నాన్నగారు ఎలా ఒక లెజెండ్గా వెంకిరి లెజెండ్గా పేరు పేరు సంపాదించారో నేను అలాగే పేరు సంపాదిస్తాను అని ప్రామిస్ చేస్తాను ఒక ఆడబిడ్డ ఏం చేయగలుగుతుంది అనుకోవద్దు నాకు మేబీ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు కానీ మా నాన్నగారు లాగానే కష్టపడగలుగుతాను చివరి నిమిషం దాకా కష్టపడతాను ప్రతి నైట్ కూడా నేను మేల్కొండి ఈ ప్రజల్ని ఈ వెంక్రీ కాన్స్టెన్సీ అభివృద్ధి కోసమే ఆలోచించి కష్టపడతానని ప్రామిస్ చేస్తున్నానండి ఆడబిడ్డ అని వెనకడుగు వేయద్దు ఆడబిడ్డే మిమ్మల్ని ముందు ముందుకి తీసుకెళ్తుందని నేను హామీ ఇస్తున్నా వర్క్ యూపీవీసీ మ్యానుఫాక్చరింగ్ తయారీ యూపీవీసీ మస్కిటో యూపీవీసీ విండోస్ పార్టిషన్ మరియు అల్యూమినియం అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధర లభించును కాంటాక్ట్ కే సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ సెవెన్ జీరో వన్ సిక్స్ ఫోర్ త్రీ డబల్ వన్ జీరో నెల్లూరు రోడ్డు నాగమందిరం ఎదురుగా வெங்கடகிரி டவுன் பவா